సినిమా థియేటర్ దగ్గర ఉన్న జగ్గయ్యపేటలో అలంకార్ థియేటర్ దగ్గర ఉన్న పరిస్థితి. అనగా ఆ జ సంక్రాంతికి వస్తున్న సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి పండుగ సందర్భంగా వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి సినిమా డైరెక్షన్లో వచ్చిన సినిమా సంక్రాంతికి వస్తున్నారు. ఇది మొదటి రోజు నుంచి హిట్ టాక్ తెచ్చుకుంది. దాదాపు ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ క్యూ కొడుతున్నారు. చూడండి, మీకు విజువల్ చూడండి, అక్కడ ప్రతి ఒక్కరు పిల్ల పాపలతో ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ వస్తున్నారు. అయితే చాలా మంది ఇక్కడ సిట్టింగ్ తక్కువ ఉంది, రెండు వందల యాభై మంది పడుతున్నారు. ఇక్కడ టికెట్లు దొరక చాలా మంది ఎన్ని తిరిగిపోతున్నారు. ఇప్పుడే మనం ఒక అతనితో మాట్లాడాం. అతను ఆల్రెడీ రెండు రోజుల నుంచి తిరుగుతుండు, థియేటర్ టికెట్లు దొరకట్లేదు అని అంటున్నారు. ఇక్కడ చూడండి, సంక్రాంతికి వస్తున్న సినిమా చాలా మంది ఆడియన్స్ చాలా మంది ఫ్యామిలీ ఆడియన్స్ అయితే వస్తున్నారు. చూడండి, పిల్ల పాపలతో. ఆ చాలా మంది టికెట్ దొరకకుండా రెండు రోజులు, ఇది రెండో రోజు ఇష్టాక్ సొంతం చేసుకుంటూ బ్లాక్ బాస్టర్ స్టాక్ తెచ్చుకొని ఆ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా వస్తుంది. చూడండి ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు. ఆ కొంతమంది అయితే థియేటర్ టికెట్ దొరకట్లేదు అని వెళ్ళిపోతున్నారు అనమాట. ఇది మన జగ్గయ్యపేటలోని అలాంటి థియేటర్ దగ్గర ఉన్న పరిస్థితి. ఆ చాలా మంది అన్ని షోలు దాదాపు బుక్ అయిపోయినాయి. ఆ టికెట్లు ఏమన్నా బ్లాక్లో ఏమన్నా దొరుకుతాయని చాలా మంది వస్తున్నారు కొనుక్కోవడానికి. అక్కడ చూడండి, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు. ఆ విజువల్స్ మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఆ చూడండి, చిన్న పిల్లలు సైతం ఆ సంక్రాంతికి వస్తున్న చాలా మంది ఫ్యామిలీతో సహా చాలా మంది ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఎంటర్టైనర్ సినిమా అని చూడటానికి పిల్ల పాపలతో అందరూ వస్తున్నారు. ఆడ మగ పిల్ల పెద్ద అందరూ వస్తున్నారు. చూడండి, చెప్పండి, వెంకటేష్ గారి సినిమా ఎందుకని వస్తున్నారు ఈ సినిమాకి?
ఉందని వాడంటే మాకు అభిమానం.
ఎవరు చెప్పారు బాగుందని? బాగుందని చెప్పారా?
బాగుందని బాగుందంటే మేము అది టీవీలో కొద్ది కొద్దిగా యాడ్ ఇస్తున్నారు, దాన్ని చూసి చూసి అనుకుంటున్నాం.
దాన్ని చూసి బాగుందని అనుకుంటున్నారు. అందుకనే చాలా మంది. ఎంతమంది వస్తున్నారు మీరు?
మేము మొత్తం ఏడుగురు ఉన్నాం.
ఏడుగురు వచ్చారా? ఎంతమంది? ఆ పిల్లగాళ్ళు కూడా టికెట్ కూడా పదకొండు మంది టికెట్లు దొరికినాయి మీకు?
పదకొండు మంది. ఏమైనా టికెట్లు లేవంటున్నారు,
టికెట్లు లేవంటున్నారా? అడిగారా మీరు?
అడిగినాం, టికెట్లు లేవంటున్నారు.
పదకొండు మంది వచ్చారు మీరు?
పదకొండు మంది ఉన్నాం పిల్లలు.
భలే పని అయింది. మళ్ళీ ఎప్పుడు వస్తారు?
మళ్ళీ ఎప్పుడైతే కాసేపు చూస్తాం, చూసి వెళ్ళి మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ చూడాల చూడాల.
మొత్తానికి అయితే సినిమా చూడాలి, వెంకటేష్ గారి సినిమా చూడాలనిపిస్తుంది.
అవును,
టికెట్ లేకపోయినా వస్తారు, రెండు మూడు రోజులకైనా వస్తారు.
బుక్ చేస్తాం. వచ్చి చూద్దాం.
ఫ్యామిలీ మొత్తం చూడాలి, మేము చూడాల్సిన సినిమా, అందుకని మేము ఈ సినిమాకి వచ్చాం.
అందులో పాటలు బాగుంటాయి, కామెడీ బాగుంది,
థియేటర్ టికెట్లు దొరకట్లేదని నిరాశతో వెళ్తున్నారన్నమాట.
ఇంటికి పోవాలనుకుంటున్నాం.
ఇంటికి పోవాలనుకుంటున్నాం మరి, ఏం చేస్తాం, ఇంటికి పోవాలనుకుంటున్నాం మరి. ఇక సినిమా గింజిపల్లి అండి,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? గింజపల్లి నుంచి వచ్చారు.
మాది గుంటూరు జిల్లా.
అచ్చంపేట మండలం, గుంచి గుంటూరు జిల్లా అచ్చంపేట మండలం గింజిపల్లి అండి.
ఎక్కడగా ఇది సంక్రాంతికి వస్తున్న సినిమాకి వచ్చారా?
ఈ సినిమా కోసం వచ్చామండి.
బాగుంది కాబట్టి
ఎంతమంది వచ్చారు సార్?
మేము పది మంది వచ్చామండి.
సంక్రాంతి సంక్రాంతికి వస్తున్నాము.
పది పది మంది వచ్చారు. టికెట్లు దొరికినాయండి?
దొరకలేదండి, లేవంటున్నారండి.
ఏమంటున్నారు? ఏమంటున్నారు మరి? పాపం సంక్రాంతికి వస్తున్న సినిమా ఎందుకు చూడాలనుకుంటున్నారు?
మేము తాసుగా మేము ఎన్నడూ రాని వాళ్ళం కూడా వచ్చామండి.
ఏమండి, బాగుంటుంది అన్నారు కాబట్టి చూద్దామని వచ్చామండి.
ఎందుకు చూడాలనుకుంటున్నారు ఈ సినిమాని? బాగుందని చెప్పారు అందరూ.
నా చెప్పారండి, జోకులు బాగున్నాయి, ఫ్యామిలీ గురించి సినిమా బాగుంది అంటున్నారు.
ఎందుకంటే జోకులు ఉన్నాయండి సినిమాలో. ఇప్పుడు మరి ఆ రెండు ఆప్షన్, డాకు మహారాజ్కి వెళ్తారా, ఇంటికి వెళ్తున్నారా?
ఇంటికి వెళ్తాం,
ఇంటికి వెళ్తామండి.
ఇంటికే డిసైడ్ అయ్యారు.
ఇంటికి వెళ్తున్నాం.
ఇంటికైనా వెళ్తాం అంతేగాని వేరే సినిమాలు చూడం. వెంకటేష్ మాత్రం అయితే చూస్తాం.
మళ్ళీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉందండి మళ్ళీ?
మళ్ళీ ఇంకా రాము, ఇంకా మళ్ళీ వెంకటేష్ సినిమా రిలీజ్ అయినప్పుడు అయినా
మాకు ఇంకా అవకాశం రాదండి. మరి ఇది ఇప్పుడు రావటం
అంటే ఒక
ఏ
మేము పెద్ద గొప్ప
నాలుగు రోజుల తర్వాత వారం తర్వాత కూడా రారా?
పెద్దవాళ్ళని ఏదో వీళ్ళని ఏదో ఒకటి చెప్పి వీళ్ళని తీసుకొచ్చాను అందరిని. మళ్ళీ మళ్ళీ తీసుకురాలేం కదా. ఆ, తీసుకొచ్చినప్పుడే మనకి ఇలా ఆచారాలు ఇవన్నీ అంటారు.
నిరుత్సాహం ఎదురైంది అనమాట.
సరే
నిరుత్సాహంతో ఎదురు తిరిగిపోతున్నారు. అయితే Daku maharaj కూడా ఏం చూడరు ఇక.
చూడమిక
చూడటాలు ఉండవు
ఈ చూస్తే ఈ సినిమానే.
అంతేనండి.
చూస్తే సినిమా చూస్తే లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాం.
ఈ వెంకటేష్ అండి, నా వెంకటేష్ అండి వేరే మరి అన్ని
వెంకటేష్ ఫ్యాన్స్ అన్నారు.
వెంకటేష్ ఫ్యాన్స్ అండి మేము.
మరి మీ ఫ్యాన్స్ నిన్న చూడలేదండి మీరు?
స్టెప్పులు కూడా అలాగే వేస్తారు.
రా?
నిన్న ఫస్ట్ రోజు చూడలేదా మీరు?
చూడలేదండి, టికెట్లు అందలేదు ఆ రోజు.
ఆ రోజు కూడా అందలేదు, ఇది రెండో రోజు కూడా అందలేదు ఇంకా.
రెండు రోజులు కూడా అందలేదండి.
ఓకే అండి.
ఏం పడుతున్నారు మీరు?
అందరూ ఆగాం. రావిరాల నుంచి వచ్చాను సినిమా.
రావిరాల నుంచి వచ్చారా? ఏ సినిమాకి వచ్చారు మీరు?
నేను సంక్రాంతికి వస్తున్నాను.
టికెట్ దొరికిందా?
టికెట్ నిన్న ఫ్యామిలీతో వచ్చాం, దొరకలేదు. ఈ రోజు వచ్చిన ఫ్యామిలీతో వచ్చినా దొరకలేదు.
దొరకలేదా?
ఇక్కడ సిట్టింగ్ తక్కువ, ఇంకో థియేటర్కి ఇస్తే బాగుండిద్దని నేను అనుకుంటున్నాను.
ఎందుకని ఈ సంక్రాంతికి వస్తున్న సినిమా ఇప్పుడు Daku maharaj ఉంది, గేమ్ చేంజర్ ఉంది, మరి ఆ రెండు కాకుండా ఈ రెండే ఈ రెండు
నాకు ఇవన్నీతో ఫ్యామిలీతో బాగుండిద్ది సినిమా అని టాకింగ్ వచ్చింది.
ఎవరు చెప్పారండి అది? టాకింగ్ వచ్చిందా?
ఆల్రెడీ పాటలు బాగున్నాయి. అది ట్రైలర్ చూసాము.
ట్రైలర్ చూసారా? చూ బా Godari gattu song
అది రామగోకులు పాడిన పాట బాగుంది. Godavari gattu song బాగుంది. తర్వాత వచ్చేసరికి వెంకటేష్ సాంగ్ బాగుంది.
సాంగ్ పాడదు, అన్నీ బాగుంది, ఫ్యామిలీగా చూడాలని అని టాక్ వచ్చింది, బాగుందని.
అన్నీ బాగుంది. ట్రైలర్ అని వచ్చేసాము. టాక్ వచ్చింది. ఆల్రెడీ నేను ఫస్ట్ ఆటకే టాక్ వచ్చింది అని రెండు గంటల ఆటకు వచ్చాము.
రెండు గంటల కూడా కూడా వచ్చారా?
దొరకలేదు.
అది దొరకలే. మరి సాయంత్రం ఏమైనా వచ్చారా?
లేదు. ఇప్పుడు వస్తే రేపు సాయంత్రానికి అట్లా
ఇప్పుడు మళ్ళీ రెండో రోజు వస్తే మళ్ళీ రేపు రమ్మంటున్నారు.
మళ్ళీ రేపు
మీరు ఎంతమంది వస్తారు? ఒక టికెట్ దొరికితే ఎంతమంది వస్తారు మీరు?
మేము దగ్గర దగ్గర ముప్పై మంది ఉన్నాం.
ముప్పై మంది దాకా వస్తారా మీ ఊరు వాళ్ళు?
మా ఫ్యామిలీ మొత్తం, మా బావలు అయితే అందరూ అయితే అందరూ
మొత్తం మీ ఇక్కడ jaggaiahpeta పరిస్థితి థియేటర్, అలంకార్ థియేటర్లో దొరకట్లేదు.
దొరకట్లేదు.
ఎన్ని సీట్లు ఉంటాయండి ఆడ లోపల?
ఇక్కడ రెండు వందల యాభై సిట్టింగ్
రెండు వందల యాభై సిట్టింగ్ లేవు అంటున్నారు. అయితే మొత్తానికి అయితే సంక్రాంతికి వస్తున్న సినిమా చూడాలనుకుంటున్నారు.
లేవన్నారు. చూడాలను అవును అంతే.
బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ అయింది. ఆన్లైన్లో బుక్ చేసుకుంటారా?
ఆన్లైన్లో కూడా చూసాము మొత్తం కూడా ఇవ్వట్లేదు.
ఇక్కడ థియేటర్ కాడ ఇవ్వట్లేదా? బాగుంది కాబట్టి చూద్దాం సార్ మాది.